అక్క ఇంకా కొరియర్ వచ్చింది.
నాకేనా?
అక్క చెప్పే, ఇదిగో కొరియర్ వచ్చింది. నువ్వు లేవుగా మధ్యాహ్నం ఎటెల్లో?
నేనా బయటకు వెళ్ళా, కొరియర్ వచ్చింది.
ఏం పెట్టావు?
నేను డ్రెస్ పెట్టాను.
నాకు.
ఏం చేయట్లే మధు, ఫోన్ చూస్తున్నా.
అవునా? ఏంటి అక్క ఆర్డర్లు అలా పెడుతుంది? నువ్వు ఒక ఆర్డర్ పెట్టినట్టున్నావుగా?
ఏం ఆర్డర్? నాది కాదు అది.
నువ్వు కాదు అది?
ఆహా, అక్కకే ఇచ్చా. ఏ ఏ నువ్వు ఒక పార్సల్ ఇచ్చావా?
అవునా? నేను ఒకటి ఇచ్చాను.
అవునా?
ఎలా పెడుతుంది అది?
ఏమో మరి.
ఒక నేనైతే వామ్మో నన్ను బతకనిచ్చేది కాదమ్మో.
మరి నిజమే.
నీకెక్కడవి ఎక్కడవి నన్ను బతకనిచ్చేది అసలు?
అవును అదే నిజమే. గాని మరి ఏంటి పార్సిల్ ఏంటి ఎవరు అడగట్లేదా? అత్తయ్య అడగట్లేదా?
నువ్వు ఒకటి ఇచ్చావు అయితే?
నేను ఇచ్చా పొద్దున.
ఆహా, నేను ఇంకో ఇందాక సాయంత్రం వస్తే ఇప్పుడు ఇచ్చాను.
నేను పొద్దున ఇచ్చా. అయితే నువ్వు కూడా నాకు ఇచ్చావంటగా. ఏంటో మరి ఆ పార్సల్ చెప్పారులే, అవును చెప్పిందిలే.
ఇందాక ఎవరు చెప్పారు నీకు? నీకెవరు చెప్పారు నేను ఇచ్చానని? అవును.
గాని అయితే మరి ఎందుకు అట్లా పెడుతుంది అంటావు అక్క?
ఆహా, వామ్మో, అసలు అదే మనం పెడితే ఊరుకుంటుందా?
ఊరుకుంటుందా?
నువ్వైనా ఊరుకుంటది, ఇంకా నీకు కొంచెం ఇష్టమమ్మా.
నేను పెద్దదాన్ని, నేను పెద్దదాన్ని, నా మాట వినాలి అంటది.
నేనైతే నన్ను బయట వేసేద్దమ్మో.
మనం పెడితే ఒకలాగా, మరి అక్క పెడితే ఒకలాగా.
ఊరుకుంటుందా? మరి ఏంటో మరి అసలు ఆవిడ అసలు అడుగుతాను రా. నువ్వు ఫస్ట్ వెళ్ళి అడుగు, నీకు తెలియక నేను వెళ్ళి అడుగుతా, తర్వాత అప్పుడు ఇద్దరు వెళ్ళి ఒకసారి అడుగు. నువ్వు అడుగుతున్నట్టు అడుగు, నేను అప్పుడు వస్తాను, సరేనా?
సరే సరే పా, మరి తెలియాల్సిందే కదా ఇప్పుడు అందరం కలిసి ఉన్నప్పుడు.
అవును అడగాలి. ఏంటి అదే అందరూ ఊరుకుంటుందా? అదే నేను మొన్న అయితే నన్ను ఎంతగానో అలసింది.
ఆ అవును, డ్రెస్ కొన్నప్పుడు.
వామ్మో నా వల్ల కాదమ్మో. మొన్న అయితే ఎంతగానో పెట్టేసింది, నేను షాపింగ్ చేశానండి.
అవును
ఇప్పుడు ఎంతగానో, ఇప్పుడు నాకు తెలుసు అవి బాగానే ఉంటాయి, 1000 రూపాయలు ఉంటాయి నాకు తెలుసు అవి.
ఉంటాయి, రెండు వచ్చినాయిగా మరి వస్తలేని.
అవును.
అక్క ఏం చేస్తున్నావు అక్క?
దుప్పటి మడత పెడుతుంది. అవునే, నాదే డ్రెస్ బుక్ చేసా, కూర్చో.
ఏం పెట్టావు? డ్రెస్సా?
నాకే.
నీకేనా? మరి మొన్న మధుగుంటే అంత గొడవ చేసినావుగా అక్క, డ్రెస్ డబ్బులు ఎక్కువైపోయినాయి అని బాగా గొడవ చేసినావు. మరి నీకెక్కడి డబ్బులు?
నాకు బావ ఇచ్చాడు.
ఏ బావా?
ఇంకే బావే, గోబావా.
అవునా, రెండు డ్రెస్సులు పెట్టావా? ఎంత అయినాయి?
ఒకటేమో 1000, ఇంకోటేమో 700, 1700.
వామ్మో, 1700 అయినాయా? మరి మొన్న 1000 రూపాయలకి అంత గొడవ చేసినావు అక్క నువ్వు, 1700 పెట్టి నువ్వెట్ట కొన్నావు మరి రెండు?
బావిచ్చాడు, కొనుక్కుంటా అన్న వరలక్ష్మి వ్రతానికి ఇచ్చాడు.
అవును మరి మొన్న మధు కూడా గోవర్ధనే ఇచ్చాడని చెప్పింది కదా. మరి అయినా మీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారని నువ్వు ఎట్లా అన్నావు మరి?
ఇప్పుడు నేను మీరు ఒకటే నానే, మీరు చిన్నోళ్ళు డబ్బులు వేస్ట్ చేయకూడదు, మీకు తెలియదని నేను చెప్తున్నా.
మరి నువ్వే చేయొచ్చా?
నేను వేసుకోవడానికి లేవే, అందుకే కొనుక్కున్నా.
ఎవరైనా మరి వేసుకోవడానికి లేవని కొనుక్కుంటారు అక్క. మరి మొన్న ఎంత అంత రాద్ధాంతం ఎందుకు చేసావు మరి మొన్న?
అర్ధాంతమే ఉంది, అడిగాను, నాకు నచ్చింది ఆ డ్రెస్ ఇమ్మన్నా, అది ఇవ్వలేదు.
అడిగావా? అది ఏడవలేదా? మధు ఏడవలేదా నువ్వు అడిగితే?
ఏడిస్తే ఏడిసింది ప్రేమ,
మళ్ళీ దాని డ్రెస్ నీకు ఇచ్చేయమన్నావుగా మరి
అది ఇవ్వలే కదే, ఇచ్చితే అనుకోవచ్చు.
ఎందుకు ఇస్తారు మరి? నీకు ఇష్టం వచ్చినప్పుడు నువ్వు పార్సల్ బుక్ చేసుకోవచ్చు, నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టొచ్చు. యువతలో మాత్రం అలా ఉండకూడదు.
ఇప్పుడు నేను బుక్ చేసుకోకూడదా ఏంటి?
మరి మేం చేసినప్పుడు నువ్వు ఎందుకంత గొడవ చేస్తున్నావు అంటున్నా.
అవునే, మీరు చిన్నోళ్ళు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు నేను అంటున్నా అంతే.
మరి ఇది డబ్బులు వేస్ట్ కాదా?
నేను కొనుక్కున్నానే,
మరి మేము కూడా కొనుక్కుందే కదా అక్క. మరి నువ్వు ఇంట్లో లెక్క చెప్పుకోకుండా మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకోవచ్చా?
ఏదో బాగా ప్రేమతో ఇచ్చారు.
ఆ మరి మా మొగుడు మాకు ప్రేమతో ఇవ్వరా? కొనుక్కోవడమేనా?
నీకు కొనాలేంటి?
కొనాలని కాదక్క. మరి మొన్న ఇంట్లో నువ్వు గొడవ చేయలేదా? ఇంట్లో డబ్బులు లెక్క చెప్పాలి, నేను పెద్దదాన్ని, నా మాట మీరు వినాలి.
అసలు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అర్థమవుతుందా వేణు నీకు?
ఎలా మాట్లాడా చెప్పక్క?
అసలు ఎంత అగ్గుండాలి? మేము కట్టం తెచ్చావా? ఒక బిళ్ళ తెచ్చావా?
తేలేదు.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
అయితే బట్టలు కూడా కొనుక్కోద్దా?
కొనుక్కోండి.
మరి మొన్న కొనుక్కుంటేనే కదా గొడవ చేసావు. మరి
నేను మధుతా కదా గొడవ చేసింది.
మధుతో అయితే నేను కొనుక్కున్నా చేయవు అట్లాగా మరి?
గొడవ ఏం చేయను, రెండు పీకుతా నిన్నైతే.
ఆ రెండు పీకుతావు అయితే పీకుతూ
అంతే మరి, అంతే పీకడమే.
ఇదే అయితే నేను కొనుక్కున్నా అంతే చేస్తావు.
ఎవరు కొనుక్కున్నా అంతే, నువ్వు కొనుక్కున్న రెండు పీకుతావు కూడా అవసరం అయితే.
నన్ను కొడతావా?
అంతే మరి. కొట్టనా?
నన్ను కొడతావు అయితే రెండు పీకుతూ.
కొడతా, ఎవరినైనా కొడతా, ఎవరినైనా కొడతా,
ఇప్పుడు నువ్వు రెండు పీకుతా అన్నావు నన్ను.
పీకుతా. ఏంటి ఇప్పుడు?
సరేలే, ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
అక్క ఏం చేస్తున్నావు అక్క? ఏంటి ఎవరి మీద పడితే అలా అడుగుతున్నావు బాగానే?
ఏంటి నోరులెగుతుంది ఒక్కొక్కరికి?
ఏంటి లేసేదేంటి? నువ్వు మేం పెట్టుకున్నప్పుడేమో మా మీద ఎంత నోరు నడుతావా, నువ్వేమో కొనుక్కున్న సైలెంట్ గా బీరువాలో పెట్టుకుంటున్నావా?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటే నీ గుణాలు అయిపోయింటి?
నాకేం కొనొద్దు. అలాగే నీకు ఒక సమయం వచ్చినప్పుడు మాకు ఒక సమయం వస్తుంది కదా, మరి మేము కొనుక్కున్నప్పుడు నువ్వు మాట్లాడకూడదని చెప్తున్నావు.
ఇప్పుడు సమయం కోసం వెయిట్ చూసి గొడవకు వచ్చావా?
అవును, టయ్యని చూసే గొడవకు వచ్చాను నేను.
ఇప్పుడు నేను కొనుక్కున్న నీ బాధ ఏం చెప్పు.
అప్పుడు మరి నేను కొనుక్కున్నప్పుడు అంత అర్థం ఎందుకు చేసావంటున్నా నేను.
అసలు నాకు నచ్చిందని అడిగాను అంత, అంత మించి ఏం లేదు.
నువ్వు నచ్చినట్టు అడవలా, నీకు ఊరికే వచ్చినాయా డబ్బులు, కొండ ఏంటి చెట్టుకు వచ్చినాయా, ఎవరెత్తున్నారు డబ్బులు అని అడిగావు నువ్వు.
నేను పెద్దదాన్నే, నేను కొనుక్కుంటాను.
పెద్దదానివైతే ఎవరివైనా న్యాయం న్యాయమేగా, గుడ్డ లేక నువ్వు కొనుక్కున్నావు, మరి నేను గుడ్డ లేక నేను కొనుక్కున్నాను.
గుడ్డలు అనకి బట్టలు అను, నేల నేలని ఎంతైనా నేలే నువ్వు, నువ్వు నేలే.
ఆ సరే బట్టలు, ఆ సరే మేము నేలోళ్ళం అమ్మా, సరే నేల, సరే మేము నేలోళ్ళమే సరే కదా.
డీసెంట్ గా మాట్లాడి నేర్చుకో ఫస్ట్.
మరి అంత 1000 రూపాయల కోసం నువ్వు అంత చేసావు, నువ్వు 1500 పెట్టి ఎలా కొన్నావు నువ్వు?
నా ఇష్టం, నేను కొనుక్కున్నా. ఏంటి ఇప్పుడు
నీ ఇష్టం కాదు, మరి నేను కొనుక్కున్నప్పుడు అంత రాత్రి నేను చేసావు అంటున్నా నేను.
రాద్దంతా ఏం చేయాలి? అడిగా ఇచ్చావా ఏమైనా?
నువ్వు అడగలేదు, ఎంత గొడవ చేసావు ఆ రోజు, నన్ను మెడబెట్టి తోసేసావు వాడి ఇంట్లో నుండి.
తోసేస్తే ఏంటి ఇప్పుడు?
ఏం తోసేదేంటి ఇప్పుడు? ఏం నువ్వు చెప్తున్నావేంటి?
ఏం చేయలేపుతున్నావేంటి? ఏం చేయలేపుతున్నావేంటే?
ఎందుకు ఎందుకు కొడతావు? నేను కొట్టలేనా ఏంటి?
చేయలేపుతున్నావేంటే?
నేను కొట్టలేనా ఏంటి?
నాటకాలు ఎందుకు కొడతావు నువ్వు?
ఎందుకు కొడతా?
ఎందుకు కొడతావు? చంపలు పగిలిపోతాయి అనుకుంటున్నావేమో నువ్వు.
ఎందుకు కొడతా అని వేరే వాళ్ళ మీద కోపం నా మీద చూపిస్తున్నావా?
నాటకాలు లేదు, మూసుకొని ఉండాలి, మూసుకొని ఉండాలి.
ఎందుకు నాటకాలు చెప్పు, ఎందుకు ఉండాలి చెప్పు, ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలి ఏంటి?
ఎందుకు చెయ్యి నువ్వు చెయ్యి లేపుతున్నావేంటి?
ఎందుకు ఉండాలి చెప్పు, ఎందుకు ఉండాలి?
నువ్వు చిన్నదానివి, చిన్నదానిలా ఉండు.
చిన్నదానివే కాదు, నువ్వు పెద్దదానివే, అందరూ చెప్పే విధానం నువ్వు ఉండాలి.
నేను కొనుక్కున్నాను, ఇప్పుడు మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారు?
వారమనే కాదు, మరి మేము కొన్నప్పుడు కూడా నువ్వు అలాగే ఉండాలి కదా, అలాగే ఉండాలా?
మీరు నిన్నగాక మొన్న వచ్చేవాళ్ళు, నిన్నగాక మొన్న వచ్చారు మీరు.
మరి అప్పుడు నువ్వేం చేయాలి? చిన్నపిల్ల అది ఏదో కొనుక్కుందో సరదా పడిందని వదిలేవాలి.
సరదానా?
ఆ నువ్వు మొన్న బట్టలు కొనుక్కున్నప్పుడు అట్టున్నావా చెప్పు.
సరదా అంటే అసలు మాకు పెళ్ళైన 5 సంవత్సరాలకు గుడ్డమాకు ఎరగం మరి మీకు తెలుసా?
సరే అది బావ తప్పు, నీ తప్పు.
నా తప్పు కాదు, మీ హద్దుల్లో మీరు డబ్బులు ఖర్చు చేయకుండా జాగ్రత్త పెట్టుకోవాలి.
ఆ సరే ఎట్ట కూడా పెట్టుకున్నావు చేసుకున్నావు అంటే ఎట్ట కూడా కొనుక్కున్నావనే కదా దీనికి అర్థం. నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
ఏమన్నా
చిన్న, ఇప్పుడు నువ్వు పెద్దదని నా ఇష్టం అన్నావు. సరే లేదు చిన్నదై సరే సరదా కొనుక్కున్నా అనుకోవచ్చు కదా, నువ్వు అలా ఎందుకు అనుకోలేదు మరి? మొన్న మొన్న పెద్ద కన్నా
ఏంటి పద్దాకనా? పోయిన నెల కొన్నావు, అంత ముందు నెల కొన్నావు, అంత ముందు నెల కొన్నావు.
ఎక్కడ కొన్నావు? మొన్నే కొన్నా నేను 1000 రూపాయలు పెట్టి. ఆ 1000 రూపాయలకి నువ్వు ఎంత అర్థం చేసావు? ఇప్పుడు నువ్వు 1700 పెట్టుకున్నావు డ్రెస్సులు, 2 డ్రెస్సులు కొన్నావు.
అవును నా ఇష్టం, నేను కొనుక్కున్నా. ఏంటి ఇప్పుడు ఎందుకు కొన్నావంటే
ఎందుకు కొంటావు? ఇప్పుడు అందరూ ఉమ్మడి కుటుంబం అన్నప్పుడు నువ్వు అందరూ చెప్పాలి కదా. మరి నేను మొన్న నన్ను ఇంత బాగా చేసావు, మరి నువ్వే కదా మొన్న బయటికి వెళ్ళాము నాకెందుకు చెప్పలే, నేను పెద్దదాన్ని అని అంత.
అమ్మా మధు నేను డ్రెస్ కొనుక్కున్నా రా అని చెప్పాలా? నాకు చెప్పెళ్ళాలి మీరు, నాకు చెప్పారు గబుకుని మీకు ఏమైనా అయితే నన్ను ఇంట్లోకి వచ్చి అడుగుతారు వాళ్ళు.
సరే కదా అడుగుతారు కదా, ఇలా అందరూ ఉమ్మడమేగా కలిపే కదా ఉంటున్నావు, ఏమే మధు ఇలా వెళ్తున్నా బయటికి అని చెప్పచ్చు. అత్తయ్య కూడా చెప్పలేదంట నువ్వు.
నేను పెద్దదాన్ని, నేను చెప్తే ఏంటి? మా ఆయన చెప్పాను నేను.
సరే మరి అత్తయ్య కూడా చెప్పాలి కదా, అత్తయ్య కూడా చెప్పలేదంట.
అత్తయ్య లేదు, అత్తయ్య లేదు,
అత్తయ్య ఎక్కడ లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు మమ్మల్ని అడిగింది. మేమేమో నీకోసం రోడ్ల వెంబడి తిరుగుకుంటూ వచ్చినా, ఏమి ఎటుపోయిందో ఎటుపోయిందా అని.
ఎటు పోయినా ఇంటికే వస్తానే,
అవును నీ కోపం కదా, నీ కోపంగా మళ్ళీ ఎటు వెళ్ళిపోయావని నీకోసం ఎత్తుకున్నావు రోడ్ల వెంబడి మేము.
ఏం అవసరం లేదు, నేను ఎటు వెళ్ళినా ఇంటికే వస్తా. నాకు అడ్రస్ తెలీదా?
ఏంటి బాగా వచ్చావు, ఎన్ని సంవత్సరాలు అయినా నీకోసం ఎత్తుకున్నాం మేము, ఎందుకంటే మేము ప్రేమ ఉంది కాబట్టి ఎటు వెళ్ళిపోయావా అని తప్పిపోయావని.
నాకు పెళ్ళి 12 సంవత్సరాలు అయింది. ప్రేమ ఉంది కాబట్టి 1500 పెట్టి డ్రెస్ కొనుక్కుంటే వారం లెక్క వచ్చి గొడవ పెట్టుకుంటున్నావు.
నేను వారం లేక కాదు, నిన్ను మొన్న 1000 రూపాయలు పెట్టుకుంటే నువ్వు అంత రాత్రంతో చేసావు. ఇప్పుడు నన్ను కొట్టావు కూడా, ఎందుకు పడ్డా నేను? నువ్వు నా అక్క కొట్టావు చెంప మీద.
నేను కొట్టలేదే, కొట్టలేని ప్రూఫ్ ఏంటి?
ఏం కొట్టావు? నాకు వీడియో చూపిస్తాను నేను, అంత కాకపోతే నేను పెడతాను.
ఎవరితో ఇప్పుడు కెమెరా పెడతావు ఏంటి ఇంట్లో? నేను కొట్టానంటే ఎవరు నమ్మరు. నేను చాలా పద్ధతిగా మాట్లాడుతాను, ఎవరి మీద చెయ్యను.
మనిద్దరు అవునమ్మా, ఇదిగో పద్ధతి చాలా పద్ధతి అమ్మా, ఇదిగో పద్ధతి అబ్బా చాలా పద్ధతి అమ్మా అబ్బా.
నేను చాలా పద్ధతిగా ఉన్నా అంటే నేను కొట్టానంటే నీ మొగుడు కూడా నమ్మడు.
అవునా, నేను అందుకని మన ఇద్దరు మాట్లాడే డిస్కషన్ లో ఏమైనా మిషన్ అయినా పెడతా, నాకు తెలియకుండా నీకు ఎక్కడైనా ఒక పెట్టి వినిపిస్తా. నువ్వెంత కన్నింగ్ అంత మంచిగా మాట్లాడుతున్నావు, ఎంత సీరియస్ గా మాట్లాడుతున్నావు వాళ్ళకి తెలియాలి.
తెలియాలి.
ఇప్పుడు వాళ్ళ ముందేమో మధు అంత అపురూపం తీర్పిచ్చేస్తున్నావు, వాళ్ళు వెళ్ళిపోయినాక నా మీద కొడుతున్నావు నువ్వు కదా.
ఎప్పుడు కొట్టాను నేను?
ఇందాక కూడా కొట్టావు నువ్వు.
అసలు నేను కొట్టని చెయ్యేసాను ఆయన.
అవును మొన్న కూడా అలాగే చేసావు, మొన్న ములక్కలతో కొట్టావు, మళ్ళీ ఇంట్లో గెంటేసావు, ఇప్పుడు చెంప మీద కొట్టావు నువ్వు నన్ను కొట్టావు.
అసలు నేను కొట్టలేదే, కొట్టాను ప్రూఫ్ ఏంటి?
అది ఇప్పుడు కాదు, ఉండు ఉండు చెప్తా. మా ఆయన చెప్పినాక మొన్న నేను 1000 రూపాయల కోసం నన్ను అంత చేసావు నువ్వు, ఇప్పుడు నువ్వు 1700 కోసం నువ్వు తీసేసి నా ఇష్టం అని అంటావా? యువతలను అడిగొస్తే మేము మమ్మల్ని తీసి పడేస్తున్నావా నువ్వు? అత్తయ్య కూడా చెప్పాడు, మళ్ళీ నీ వెనకాల మేము రోడ్ల వెంబడి తిరుగుకుంటూ కూర్చోవాలా?
ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు మీకు ఫోన్లు చేసి మధు నీ వెళ్తానమ్మా, వేణి నీ వెళ్తున్నానమ్మా అని చెప్పాలా?
మాకొద్దు చెప్పొద్దు, అత్తయ్యకైనా చెప్పాలి కదా.
అత్తయ్య లేదు ఆ రోజు.
అత్తే రోజు కాదు, అత్తే నీ కోసం మాకు చెప్తుంటే అత్త ఎటు వెళ్ళిపోయిందో ఎటు వెళ్ళిపోయిందో అంటే నీ కోసం మేము రోడ్లన్నీ తిరుగుతాం. ఏమో ఎటు వెళ్ళిపోయిందో మళ్ళీ ఏమైనా మధ్యాహ్నం అరిసాం కదా, ఏమైనా ఎట్టింది అని అరుచుకుంటే తిరిగాం.
సరేలే గాని దోసకాయ పచ్చడి చేయాలి, నీకు వచ్చుగా బాగా చేస్తావా?
ఏం సరే నాకేమొద్దు, గోరింటాకు ఒక పచ్చ గోరింటాకు పెట్టు పెట్టు.
పెట్టనా?
ఎన్నన్నా ఏం చేస్తావు?
ఒక చేతికే, ఒక చేతికే పెడతా మరి.
ఏదో ఒకటి పెట్టమ్మా, నీకు ఎన్ని తిన్నా ఇంకేం చేస్తావు? ఇంకా అక్క అయిపోయావు, పెద్దదాని కూర్చున్నావు కదా మరి ఇంట్లోని.
మరి పెద్ద అంటే ఏంటంటే కొట్టినా పడాలి, తిట్టినా
అదే అవును, పెద్దదాని ఇంట్లో కూర్చున్నావు కదా.
అంటే మరి నేను పెద్దదాన్నేనే.
అదే ఏం చేస్తావు మరి, ఇంకా తప్పదు. ఇగో ఇక్కడ మా నెత్తి మీద శివదాన్ని వాడుతున్నావు కదా, పెద్దదాన్ని కూర్చొని ఉండు, అత్తనుండు.
మరి మళ్ళీ ఆడికెళ్తున్నావు?
దా. కూర్చోనా?
కూర్చో, నేను పెడతా.
ఏం చేస్తా, ఎన్నైనా తప్పదు. దా.
ఈ గాజులన్నీ ఎవరు? ఏ
ఇంకెవరు నా మీద కోపం చూపించావు కదా. కోపం అమ్మో ప్రేమ ఎలా చూపిస్తావు నువ్వు, కక్ష కూడా అంతే చూపిస్తావు.
నేనెప్పుడు చూపించానే బాబు?
మంచిగా పెట్టు. ఏం కూర వండావు?
నేను పప్పుచారు చేశాను.
పప్పుచారు చేసావా?
మధ్యాహ్నం అన్నం తినలేదా నువ్వు?
తినలే నేను,
ఏం తిన్నావు? మీ ఆయన ఏం తెచ్చిండు?
ఏం తేలేదు. పొద్దున ఒకటి కొరియర్ వచ్చింది అన్నారు, నా కడుపులో ఉక్షరం వచ్చింది.
ఎందుకో?
ఎందుకంటే మొన్న నేను పెట్టుకున్నప్పుడు ఏమన్నా అని మళ్ళీ నా మొహానికి మళ్ళీ అది నాకు ఒకటి వచ్చింది. నువ్వు లేవు కదా, ఎటో వెళ్ళావు కదా బయటికి, అది మళ్ళీ వచ్చిందని సరే నేనే తీసుకున్నా. ఎవరో నిన్ను వద్దని చెప్దాం అనుకున్నా, తీసుకొని వెళ్ళిపోండి అందాం అనుకున్నా. ఇంకా సర్లే మా అక్కే కదా అని మళ్ళీ తీసుకున్నా. ఎంత కోపం ఉన్నా నీ మీద ప్రేమ ఉంది కాబట్టే.
డబ్బులు ఖర్చు చేయకూడదు మధు, వేస్ట్ చేసుకోకూడదు, డబ్బులు దాచుకోవాలి.
బట్టలు లేకగానే కదా అక్క కొనుక్కునేది. ఇప్పుడు ఆ రోజు ఎప్పుడో ఎన్ని ఎన్ని రోజులకు కొన్నా, ఆ రోజు షాపింగ్కి వెళ్తే అలాగే చేసి గొడవ చేసి నా మీద పడ్డారు. సర్లే అని నేను మళ్ళీ అలాగే వెళ్ళి కొనుక్కున్నా. అది నీకు నచ్చింది అన్నావు, సరే ఇవ్వలేదనుకో,
నాకు నచ్చితే నువ్వేమైనా ఇచ్చావా?
నేను ఇవ్వలేదే.
సర్లే అక్క అడిగింది ప్రేమతో పాపం నచ్చిందని ఇచ్చావా?
అది నేను కొనుక్కునేదే 1000 రూపాయలు పెట్టి, ఇంక నీకేమి ఇచ్చాను చెప్పు.
అదే మీ బావ అయితేనా?
పోలే ఇక నేను ఒక 2 డ్రెస్సులు తీసుకుంటే సర్లే నీకు ఇద్దాను అని అనుకుంటాను. నేను తీసుకున్నదే ఒక డ్రెస్ కదా. ఏమైనా పండగలు వస్తున్నాయి కదా, శ్రావణ మాసం వస్తుంది కదా, ఆషాఢం సేల్ పెట్టారంట, పోదాం పదా, రేపు వెళ్దామా?
మీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
నా దగ్గర లేవు, నీ దగ్గర ఉన్నాయిగా.
నా దగ్గర అడిగే మీ బావని ఏమైనా కట్ల కట్టలు ఎత్తరాని ఎప్పుడో అడిగితే డ్రెస్సుకి మరి ఇచ్చాడు.
ఇప్పుడు 1700 ఎట్టిచ్చాడమ్మా బావ.
అడగ్గా అడగ్గా ఎన్నో కష్టాలు పడితే
మరి ఇచ్చాడు కదా, అందుకు నీకు అడగ అడగ ఇంకో 2 సార్లు చీరలు కొనుక్కుంటాను, శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పు. ఇమ్మను, ఎత్తాడులే బావ, ఎత్తాడులే బావ మంచోడే.
ఇకేం లేక అత్తయ్య తెలితే అంటే నేను
నువ్వు మంచిదానివే. ఒక్కొక్కసారి ఇంకో కోపం తెచ్చుకొని నా మీద ఇలాగే అవుతావు.
కోపం ఎవరికైనా ఉంటుంది మధు,
కోపం మరి నాకు రావట్లేదే, రావట్లేదు,
నీకు కోపం రావట్లేదా? కోపానికి అంబాసిడర్వే నువ్వు.
నాకు కోపం రావట్లే. ఇప్పుడు నువ్వు కొన్న డ్రెస్కి అయితే నాకు ఎంత బీపీ లేసింది, కానీ అలా అడగలేదు నేను.
నువ్వు అలా అనకే.
నువ్వు కొట్టినా కూడా సైలెంట్ కొన్నా.
నేను ఎప్పుడు కొట్టానే
కొట్ట అవ్వా ఏంటక్క అంత మాట అనేసావు ఒకసారి?
అసలు? నన్ను అబండాలు ఎన్ని అబండాలు వేస్తున్నావు తెలుసు నన్ను.
అవ్వా అక్క ఎందుకక్క అలాగా
నిజంగా కొట్టిన వాళ్ళు అయితే నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటావు. ఇప్పుడు గోరింటా పెట్టుకుంటావా చెప్పు?
గోరింట పెట్టుకున్నా నువ్వు? సరే ప్రేమతోటే నువ్వు అక్కవని ప్రేమతోటే అలా ఉంచా నేను, ఎందుకులే మళ్ళీ.
వేణి పోయింది.
ఉంది, ఎదరికెళ్ళట్టుంది, కొత్తది ఉండు. నీకు ఇది అయిపోయినాక నేను పిలుస్తాను అక్కనే. పెడతావా అక్క కూడా?
పెడతా రమ్మని దాన్ని కూడా.
సరే కేకెత్తాలే. మరి ఉండవా అన్నం?
వండుతా. బావ ఇప్పుడు రాడు, బావకి పొద్దుపోయాక వండుతా, మీకైతే ముందు వండుతా. అన్నం ఒకటే వండుతా, కూర దోసకాయ అయితే
అమ్మో దోసకాయ వద్దు,
దోసకాయ పచ్చడి చేయండి ఎవరైనా, నాకైతే రాదు పచ్చళ్ళు గిచ్చళ్ళు.
నీకు వచ్చి పచ్చడి నువ్వే బాగా చేస్తావు మంచిగా. పప్పుచారు ఎట్ట ఉంది కదా, దోసకాయ పచ్చడి కూడా చేసావు అనుకో సరిపోద్ది.
నన్ను తగులుకున్నారేనే, నన్ను చేయమంటారేనే, నాకే కుదరదంటే వంటలు.
నీకు బాగానే చేస్తావు కదా,
బాగా చేస్తా రోజు వండించుకుంటారు, నా వల్ల కాదు, నేనేం వండలేను.
అందుకని తప్పించుకుంటున్నావు కదా నువ్వు చిన్నగా.
నీకు వంట వచ్చని మీ అమ్మ ఆల్రెడీ చెప్పింది మాకు.
అందుకని వాడేస్తున్నారు నన్ను.
వాడడం కాదే, పొగుడుతున్నాను ఇంకా.
చెప్పు చెప్పు, నిజం నిజం వచ్చేసింది ఇప్పుడు చెప్పు. నీకు వంట వచ్చిందని మీ అమ్మలు చెప్పారు, అందుకని నీ వంట నా మీద ఇప్పుడు అందుకని ఇక వంట నా మీద వేశారు.
నేనెందుకేత్తనే, బాగున్నాయి అంటున్నా, నువ్వు వండు అంటున్నా, నువ్వు అర్థం చేసుకోవటం నన్ను.
ఇప్పుడు అందరూ చేసేది ఏం అర్థం చేసుకుంటున్నావు? వండు అంటే అది అర్థం చేసుకున్నట్ట.
వేణి చూడు, దానికి ఏది రాదు, వంట రాదు పాడ. టీ పెట్టమంటే మొన్న
అదే మంచిదమ్మా, అదే మంచిది, రాదనుకుంటమే మంచిది. వచ్చిన కాంచి ఇగో పని చెప్తా ఉంటారు, అన్నం వండాలి, కూర వండాలి, టయానికి పెట్టాలి, చెయ్యాలి.
బాధ్యతగా ఉండాలి మరి, ఇప్పటి నుంచే బాధ్యత నేర్చుకోవాలి నువ్వు. నాదేముంది,
ఏం బాధ్యత కదా బాధ్యత, వంటలు చేసి పెట్టడం బాధ్యత.
వంట నేర్చుకోవాలి, 10 మంది ఉన్న కాడ వంట నేర్చుకోవాలి.
వచ్చమ్మా నాకు వంట.
మరి ఇంకే, అందుకే అంటున్నా దోసకాయ పచ్చడి చేయమని.
నేను చేయనమ్మా దోసకాయ, నాకు పచ్చడి రావు. ఏది కూర వండమంటే వండుతా కానీ చికెన్ మటన్ అవి నాకు రావు, నీకే వచ్చాను.
పచ్చడి చేయ, అందుకే చికెన్ అప్పుడు నేను వండుతలే.
దోసకాయ పచ్చడి ఇవ్వలే ఉండు, దోసకాయ పచ్చడి వేనక్క బాగా చేస్తుంది.
మొన్న మొన్న నిజం చెప్పే, మన చికెన్ మొత్తం తినేసావుగా నువ్వు.
వచ్చినాక అక్క చెప్తాను. నేను తినలేదక్క.
వండుకుంటూ కేజీ చికెన్ ఏమైపోయింది వాళ్ళ ఆయన తెస్తే.
అక్క నేను తినలేదక్క ఆ రోజు చికెను. ఆ రోజు అందరికి 3 3 2 2 వేసా కదా, అయిపోయింది. అది ఎంత లేదు కొంచెమే కదా, మగ్గేసరికి ఎంత అయిద్ది అక్క, కొంచెమే అయిద్ది కదా. అదేమో అందరికేసరికి ఏముంటది. తర్వాత అక్క వచ్చి నా అరిసిందిలే కానీ ఏం చేద్దాం మన అక్కేగా. అక్క అక్క గోరింటాకు పెట్టుద్ది.
ఉమ్. ఎవరు అక్క పెట్టిందా? ఉందా ఇంకా?
ఉంది
ఏమో పెట్టిద్దో పెట్టద్దో, పొద్దున గొడవైంది కదా.
పెట్టుద్ది. నిన్ను ఇంకా గొడవడిందని రెండు పీకింది. మరి ఏం చేస్తా, పీకింది కూడా చూద్దాం మరి పీకింది.
పీకిందా? పీక్ గోరింటాకు పెట్టిందా?
మరి అదే ఏంటి కొట్టి సున్నం రాస్తారు చూసావా అట్ట ఉంది. మరి ఏం చేద్దాం మన అక్కే కదా
మరి పెట్టేదక్కే, తిట్టేదక్కే, కొట్టేదక్కే, మరి ఏం చెయ్యము ఇక మనం.
మరి అందుకని పెట్టుద్ది. వెళ్తావా?
ఆ వెళ్తలే.
వెళ్ళు పెట్టుద్ది.
సరే.
ఇగో పెట్టింది ఆల్రెడీ నాకు.
ఏం చేస్తున్నావు అక్క?
గోరింటా పెట్టుకుందాం అనుకుంటున్నానే, రా నీకు కూడా పెడతా.
పెడతావా? ఏమో మనసులో ఏం పెట్టుకోలేదుగా.
దేనికి
అంటే పొద్దున గొడవైందిగా మన ఇద్దరికి.
గొడవైనా పెట్టేది నేనే, కొట్టేది నేనే.
అవునులే గానక్క, ఎందుకు కొంచెం కోపం వచ్చింది అక్క, అందుకే వచ్చి అడిగా.
దేనికి కోపం?
దేనికంటే ఇట్లనే నువ్వు మొన్న మమ్మల్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారని తిట్టావు కదా.
మిమ్మల్ని మమ్మల్ని కాదే, మీకు మీరు చిన్నపిల్లలు కాబట్టి డబ్బులు పొదుపు చేసుకోవాలి.
అదే చిన్నతనం కదా, కోపం కూడా తెలియకుండా వచ్చేస్తుంది.
అది మిమ్మల్ని జాగ్రత్త పెట్టుకోమని చెప్పేది, మీకే అర్థం కావట్లేదు.
ఏమని అనుకున్నావా?
నేనేమనుకోనమ్మా, నేను అన్ని అలాంటివన్నీ పట్టించుకుంటే రోజు కొట్టుకోవాలి.
దాన్ని కొట్టావంటగా అయినా.
నేనెప్పుడు కొట్టిందే?
నన్నైతే కొట్టింది అక్క, నిన్ను ఇంకా అరిసింది, అయినా నాకు గోరింటాకు పెట్టింది, నువ్వు కూడా ఇల్లు అని అంటుంది మధు.
అసలు నేనేం కొట్టలేదు. నేను కొడితే నేను చెప్పనా నీకు? నేను అసలు ముట్టుకోలేదు దాన్ని.
ముట్టుకోలేదా?
ముట్టుకోలేదే, నిజం చెప్తే నమ్మరేనే.
ఏమోలే పెట్టు, పెట్టేది నువ్వే, కొట్టేది నువ్వే, అన్నీ నువ్వే. ఎన్ని అనుకున్నా ఏం చేసుకున్నా ఇంతే మనం ఇంట్లో. కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, కలుసుకోవాలి, అంతేనా?
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళే?
మేమా ముగ్గురు.
ఎప్పుడు వెళ్తావు వాళ్ళ దగ్గరికి?
ఎప్పుడో ఒకసారి ఏదన్నా వాళ్ళు ఏమన్నా ఫంక్షన్ చేస్తే, లేదంటే ఎప్పుడో 2 నెలలకి 3 నెలలకి 5 నెలలకి అలా వెళ్తా.
ఇప్పుడు పొద్దున్న నుంచి లేచిన కానీ అక్క అని పిలిచేది ఎవరిని?
నిన్నే.
ఇప్పుడు సొంత అక్క వాళ్ళ నేనా?
నువ్వే.
మంచైనా చెడ్డైనా దగ్గర ఉండేది ఎవరు?
నువ్వే.
వాళ్ళు చుట్టం చూపుగా ఎన్ని రోజులు ఉంటారు?
ఎన్ని రోజులు ఉంటావు? ఒక 2 రోజులు ఉంటారు, 3 రోజులు ఉంటారు, అంతే.
మరి నేను ఇంపార్టెంటా వాళ్ళు ఇంపార్టెంటా?
నువ్వే ఇంపార్టెంట్ అక్క, కానీ
కొట్టినా తిట్టినా పడాలా వద్దా?
పడాలి. అందుకేగా మరి ఏం మాట్లాడలేదు.
అదే అంటున్నా, తెలుసుకోవాలి మీరు ప్రతి ఒక్కటి. కొట్టేది నేనే, పెట్టేది నేనే. ఒక మాట అంటే దులిపేసుకోవాలి.
ఏమో అక్క అట్లా కోపం వచ్చేసింది అంతే. ఇక 2 సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళయ్యి.
నా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
నీ పెళ్ళయ్యి 10 సంవత్సరాలు అవుతుంది.
మరి నీకు నాకు ఎంత తేడా ఉంది?
ఉంది, చాలా తేడా ఉందిలే. కానీ అంటే మొన్న నువ్వు అలా అనేసరికి కోపం వచ్చింది అక్క, వేరే కారణం ఏమీ లేదక్క. నువ్వు మొన్న మధుని కూడా అలాగే అన్నావంట డ్రెస్ విషయంలో, అందువల్ల కోపం వచ్చింది కానీ వేరే విషయం ఏమీ లేదు.
డ్రెస్ ఎవరిది?
ఏ డ్రెస్సు?
మన గొడవ ఏం డ్రెస్?
మధుది.
నీకెందుకు కోపం వచ్చింది?
ఎందుకంటే మరి ఆ ప్లేస్ లో నేనున్నా నన్ను అలాగే అంటావని కోపం వచ్చింది.
నీ దాకా రానప్పుడు నీ కోపం రాకూడదు. నీ మనసులో ఏముందో అవన్నీ కట్ చేసేసుకో. ఎప్పుడూ పాజిటివ్గా ఉండు. అంతేగాని నేను కొన్నాను నిన్నన్నదా రేపటో నన్ను అంటది అవన్నీ వద్దు మనకి. ప్రస్తుతం ఎలా ఉంది అనేది ఆలోచించాల.
ఎవరు తెచ్చారు గోరింటాకు?
నేనే కోసుకొచ్చా.
నువ్వే కోసుకొచ్చావా?
మన ముగ్గురికని కోసుకొచ్చా. మీరెవరు కనపడలా, ఇక నేనే రుబ్బా.
వంట అయిపోయిందా మరి?
వంట చెయ్యాలి, నువ్వు చేస్తావు ఇప్పుడు.
మొన్న వంట రాదు పెంట రాదు అన్నావు అక్క, నాకు వంట రాదు మరి నిజంగా.
అంటే రైస్ కుక్కర్లో పెట్టడమే కదా అన్నాను.
అన్నం వండుతా మరి కూర?
కూర దోసకాయ పచ్చడి చేయమంటే అది నాకు రాదంది మధు.
ఎవరు? దానికి రాదంట?
మరి ఏంటనుకున్నావు?
దానికి వంట రాదంటే నమ్మాలంట మనం?
మరి వాళ్ళ ఇంట్లో పెళ్ళప్పుడు బాగా వచ్చింది మా అమ్మాయి వంట మస్తు వండిద్ది, మొత్తం కూర దాకా నాకేస్తారు మీరు అందలమ్మ.
అది పెళ్ళైన కొత్తలో ములక్కాయ కూర వండింది, ఇప్పటికీ మర్చిపోలే నేను అది.
ములక్కాడలో చింతపండు పులుసేసి వండితే గిన్నె కూర అయిపోతే అసలు అది పెద్ద న్యూస్.
అదే పెద్ద న్యూస్. దానికి వంట వండడం రాదని చెప్తుందా?
హైలైట్ ఏంటంటే ఆవిడ పావు కేజీ వండారు టమాటా, అందుకే 12 మంది సరిపోలేదు, అయిపోయింది అప్పుడు.
బంగాళదుంప వండింది, వెరైటీ వెరైటీ గులాబ్ జామున్ చేస్తుంది, అన్ని చేస్తుంది, వంట గవ్వలు చేస్తుంది, అన్ని చేస్తుంది వెరైటీలు.
గవ్వలు కూడా చేసిద్ది ఒక్కతే కూర్చొని, మనకు రాదని చెప్పింది.
రాదని చెప్తుంది, చేయబడిద్దనేమో మరి.
లేకపోతే మనం ఏమైనా చేయమంటామనేమో.
అంతే మరి, ఇక వంట వస్తే ఎలాగో చేయమంటారు అక్క. ఇప్పుడు నన్ను అంటే పక్కకు బాగుంటావు వంట అంటే.
నువ్వు అసలు దేనికి పనికిరావు, వేస్ట్ దాని నువ్వు. నీకు తిండి పెట్టడం కూడా బొక్కే నాకు తెలుసు.
అది
ఉన్నమాట
ఎందుకక్క వాకిలి వాకిలి ఉడవట్లేదు అక్క.
అదొక పని. నేను మాట్లాడితే వాకిలనకే నాకు
వాకిలి, ఇల్లు, గిన్నెలు ఈ పని కాదా?
అదొక పని, వంటే పెద్ద పని. ఎంత శ్రద్ధ పెట్టి చేయాలనుకున్నావు వంట,
అందుకే మరి దాని జోలికి పోంది.
అదే పెద్ద పని. అన్ని పనుల కంటే అదే పెద్ద పని.
నువ్వు గోరింటాకు పెట్టి అలా రిలాక్స్ అవ్వు, అదే వచ్చి దోసకాయ పచ్చడి చేస్తుందిలే కానీ.
అదే యాడ్ చేస్తుంది, అది రాదు. ఇవాళ ఈ దరిదాపుల్లో కనపడదు. అది వెనకెనకే వెనకెనకే ఉంటది.
గోరింటాకు పెట్టించుకో.
గోరింటాకు పెట్టుకుందిగా ఇంకెనకెనకే ఉంటది, అది ముందుకు రాదు ఇక.
నువ్వు పెట్టుకోవా మరి?
నేను పెట్టుకుందామంటే నువ్వు వచ్చావు, ఇప్పుడు నేను పెట్టుకుంటా. నేను కూడా పెట్టుకుంటే దోసకాయ పచ్చడి ఎవరు చేస్తారు? నేను పెట్టుకో, నేను తర్వాత పెట్టుకో.
చేసి పెట్టుకుంటావా?
అత్తయ్య ఉందా?
ఉంది కానీ మరి పడుకున్నట్టుంది మరి.
చూడు నా చేయి ఎంత బాగా పండిందో.
బాగా పండింది, బాగానే పండుతుంది అయితే.
ఏం కదా నూరింది
మంచితనం పండుతుంది మరి, అట్లుంది.
అంతే మరి. సరేలే దోసకాయ పచ్చడి చేస్తా నేను.
సరే అక్క.